Friends, welcome to my channel Crazy Radhika vlogs. ఈరోజు నేను ఎక్కడ ఉన్నానో చెప్పండి. టెంపుల్లో ఉన్నాను. కార్తీక మాసం కదా, సో 33 పిండి దీపాలు ముట్టించుకోవాలి. ప్రతి ఇయర్ ముట్టిస్తాను నేను. సో ఇక పిండి ఇలా తెచ్చుకొని ఇలా దీపాలు, పిండి దీపాలు చేయాలి. చూసారా, మీకు కనిపిస్తుందా? ఇలా ఇలా అన్నీ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఒకటే సైజులో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా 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 అనేసి ఇలా అన్నీ చూసారా, ఇలా చేసుకోవాలన్నీ. చూడండి, ఇలా ఒక్క ఏలు ఒక్క ఫింగర్ పెట్టేసి ఇలా చూడండి, నేను ఇలా అంటున్నాను, కనిపిస్తుంది మీకు? ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా 33 చేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను. నేను 33 చేశాను, మీకు ఐడియా ఉండాలని అలా చూపించాను. ఇక్కడ చూసారా, చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ముగ్గేసుకోవాలి. ముగ్గేసిన తర్వాత చూసారు కదా, ముగ్గేసి ఇందులో మీకు ఓం అయితే ఓము, స్వస్తిక్ అయితే స్వస్తిక్, ఇలా మీకు నచ్చిన డిజైన్ పెట్టుకోవాలి. చూడండి, నేను పెడుతున్నాను. మీకు స్వస్తిక్ పెడతాను నేను. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా స్వస్తిక్ తీయాలి, స్వస్తిక్ దించాలి. ఇట్లా మనం చేసిన 33 దీపాలతోటి ఇట్లా స్వస్తిక్ తీసుకోవాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పువ్వొత్తులు వేసి ఆయిల్ పోసి ఇట్లా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి మనము. ఓకేనా? ఇప్పుడు మనం వీటిని ముట్టి చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము పువ్వొత్తులు ముట్టించుకోవాలి. ఇలా గాలిస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇలా ప్రతి దీపాల తలన మనం ఇట్లా ముట్టించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు దీపాలు కనిపిస్తున్నాయా? చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇవే చూడండి. నేను స్వస్తిక్ దించాను. అగరబత్తులు, పువ్వులు అన్నీ పెట్టేసి ఇలా ముట్టించాను. ఇవి వీటిని అంటారు 33 దీపాలని. ఇవి పిండి దీపాలు. కార్తీక మాసంలో వెలిగిస్తే చాలా మంచిది. చూడండి, ఇప్పుడు మనము హారతిస్తున్నాను.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన అంటున్నాను దేవుడికి నైవేద్యం. అట్లనే కొబ్బరికాయ కూడా కొట్టాను. కొబ్బరికాయ కొట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేసి అక్షంతలు కూడా వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు హారతి చూపించాలి. చూడండి ఫ్రెండ్స్, హారతి చూపించాలి. టెంపుల్ మొత్తం చూపిస్తా ఒకసారి చూడండి. ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇదేమో బాల త్రిపుర సుందరి టెంపుల్. చాలామంది చేశారండి పూజ. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆంజనేయ స్వామి. ఇక్కడ నవగ్రహాలు చూడండి. టెంపుల్ మొత్తం చూపిస్తాను మీకు ఒకసారి. ఇది ఇట్లా కూడా రావచ్చు టెంపుల్కి. పూజలు అవుతాయండి, చాలా పూజలు అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరు ఎలా చేశారో చూడండి, చేశారు కదా. ఇది టెంపుల్ ఎంట్రన్స్, ఇలా వెళ్తారు చూడండి. ధ్వజస్తంభము ఇది ఇలా ఉంటుంది టెంపుల్ మొత్తము, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.